Nara లోకేష్కి జెడ్ కేటగిరీ భద్రత కేంద్ర హోంశాఖ వాళ్ళు తీసుకున్నారండి ఈ నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అటువంటి నిర్ణయం తీసుకోదు. ఇన్ఫ్యాక్ట్ గతంలో చాలాసార్లు నారా లోకేష్ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల కారణం, ఆ తర్వాత ఆయన రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా కొంత ప్రమాదం ఉంది ఆయన భద్రతకి అని చెప్పి చాలాసార్లు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎస్పెషల్లీ ఆయన యువగళ యాత్రలో వెళ్ళినప్పుడు కూడా కొన్ని ఘటనలు జరిగినాయి అన్నమాట. ఆ నేపథ్యంలో వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఇచ్చినా కూడా ఏం జరగలేదు. స్టేట్లో ఏం జరగదు. స్టేట్లో ఇన్ఫ్యాక్ట్ లోకేష్కి గతంలో ఉన్నటువంటి భద్రతని ఇంకా కుదించారు. ఆ నేపథ్యంలో హోంశాఖకి వీళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు గతంలో. హోంశాఖ వాళ్ళు సెక్యూరిటీ రివ్యూ చేస్తారండి, భద్రతా సమీక్ష అన్నమాట. అందరికీ చేస్తారు, ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకుడికి, ఇతర రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా చేసి వాళ్ళకి ప్రమాదం ఉన్నది, ఎస్పెషల్లీ మావోయిస్టుల నుంచి ప్రమాదం ఉన్నది, ఉగ్రవాదుల నుంచి ప్రమాదం ఉన్నది, ఇతరత్ర ప్రమాదం ఉన్నది అని ఒక అంచనాకు వస్తారు. అంచనాకు వచ్చిన తర్వాత కేంద్ర హోంశాఖ ఒక నిర్ణయం తీసుకుంటుంది, వాళ్ళకి ఫలానా కేటగిరీ భద్రత కల్పించాలి అని. జెడ్ కేటగిరీ అనేది టాప్ లెవెల్ అండి. మన చంద్రబాబు నాయుడు గారికి Z+ ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా జెడ్ కేటగిరీ ఉన్నది. ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి కొంత ఉంటుంది అది. సో ఈయనకి ఇప్పుడు 22 మంది సిబ్బంది పనిచేస్తారు 3 షిఫ్టుల్లో లోకేష్ కూడా. వీళ్ళల్లో మళ్ళీ నలుగురు ఐదుగురు ఎన్ఎస్జీ కమాండర్లు ఉంటారు, నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ అన్నమాట. అది ఏలిట్ గ్రూప్ అంటారు, అంటే జాతీయ స్థాయిలో ప్రత్యేకంగా ట్రైనింగ్ అయినటువంటి కమాండర్లు వాళ్ళంతా. సో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ భద్రతని తగ్గించింది. అయితే తగ్గించి వాళ్ళు అంతకుముందు సెక్యూరిటీ రివ్యూ కమిటీ వాళ్ళు స్టేట్లో కూడా ఉంటారండి. స్టేట్లో కూడా హోమ్ డిపార్ట్మెంట్లో సెక్యూరిటీ రివ్యూ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు చేస్తారు. వాళ్ళు జెడ్ కేటగిరీ కల్పించాలి లోకేష్కి అని చెప్పారు గతంలో. చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం why category ఇచ్చింది ఆయనకి. సో దాని మీద లోకేష్ వాళ్ళు వాళ్ళ బృందం కంప్లైంట్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్కి, ఈ విధంగా ప్రమాదం ఉన్నది, భద్రతకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని. ఇప్పుడు కేంద్ర హోంశాఖ నారా లోకేష్కి సిఆర్పిఎఫ్ విఐపి వింగ్ అని ఒక వింగ్ ఉంటుంది సిఆర్పిఎఫ్లో, central reserve police force CRPF అంటే వాళ్ళ బలగాలతోటి జెడ్ కేటగిరీ భద్రతని ఇప్పుడు కేంద్ర హోంశాఖ కల్పించింది. కాబట్టి ఆయన ఇంకా ఇంకొంచెం ఆయన తిరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట, భయం లేకుండా.